ఇంద్రు ఇంద్రుడికి మా నాన్నగారిని పరీక్షించాలి అనిపించింది. వెంటనే ఇంద్రుడు చావడానికి సిద్ధంగా ఉన్న ఒక పెద్ద గ్రద్ద, ముసలి గ్రద్ద కింద మారిపోయాడు. అది ముసలి గ్రద్ద, ఇంచుమించుగా చచ్చిపోవడానికి సిద్ధంగా ఉంది. పాక్కుంటూ పాక్కుంటూ ఆ ముసలి గ్రద్ద మా తండ్రి దగ్గరకు వచ్చింది. మహర్షి, ఓ సుకృశ, నేను కృషించిపోయాను, ఆహారం కావాలి. నీ దగ్గరకు వస్తే కావలసినంత ఆహారం పెడతావని, పశువుల్ని పక్షుల్ని అన్నింటినీ సమానంగా చూస్తావని, కడుపార అన్నం పెడతావని, ప్రతి ప్రాణిని గౌరవిస్తావని పెద్దలు కొందరు చెప్పారు. ఆ నమ్మకంతో వచ్చాను. నేను దండకారణ్యంలో చాలా కాలం జీవించాను. ఒకనాడు ఓ పెద్ద సుడిగాలు వచ్చింది, ఓ తుఫానుగాలు వచ్చింది. ఏమిటా తుఫానుగాలను చూశాను, పైన కొన్ని భయంకరమైన పక్షులు ఎగురుతున్నాయి. ఆ పక్షులు ఏ లోకం నుంచి వచ్చాయో తెలియదు కానీ అవి ఎగురుతూ ఉంటే వాటి రెక్కల నుంచి వచ్చిన గాలి ఓ సుడిగాలి అయిపోయింది, ఒక ప్రభంజనం అయిపోయింది, పెనుగాలి అయిపోయింది. ప్రళయకాలంలో వచ్చే గాలి అది. ఆ గాలి దెబ్బకి దండకారణ్యంలో చెట్లు విరిగిపోయి కింద పడ్డాయి. ఓ చెట్టు మీద ఉన్నాను నేను, నేను కింద పడిపోయాను. అసలే వయస్సు మీరిన కారణం చేత అంత చెట్టు మించి కింద పడగానే నా రెక్కలు ఊడిపోయాయి, కాళ్ళు విరిగాయి, ముక్కు ఊడింది. ఇప్పుడు నేను శిథిలావస్థలోకి వచ్చాను. నాకు ముక్కుంది కానీ ఏ జంతువుని పట్టుకొని చీల్చి తినలేను, వేటాడే శక్తి పోయింది. ఒకసారి మాటిస్తే ఆ మాట తప్పడు. అటువంటి పుణ్యాత్ముడు ఉండబట్టి బతుకుతున్నాం. ఎవరికైనా ఎప్పుడైనా కష్టం వేస్తే వెంటనే వెళ్ళి సుకృసుణ్ణి పట్టుకోండి, సుకృసుణ్ణి పట్టుకుంటే చాలు మన సుకృతం ఫలించినట్టే, మనం సుఖంగా ఉండొచ్చని చెప్పుకుంటూ ఉంటే ఈ మాటలు నా చెవిలో పడ్డాయి. నాకు మానవ భాష వచ్చు, అందువల్లే వెతుక్కుంటూ నీ కోసం వచ్చాను. నేను ఎంతకాలం బతుకుతానో తెలియదు, బతికినంతకాలం నాకు ఆహారం కావాలి. తిండి లేక మలమల మాడి చచ్చిపోతున్న నాకు నా అదృష్టవశాత్తు నువ్వు దొరికావు. సంతోషించి పోన్లే, నీకేం కావాలో అడుగు. పాప నువ్వు ముసలిదాని అయిపోయావు కదా, కదలలేకపోతున్నావు కదా, అందువల్ల అన్నం పెడతాను. నా ఆశ్రమంలో ఎంతమందికైనా భోజనం పెట్టేటటువంటి వసతులు ఉన్నాయి, ఏం అడిగితే అది పెడతాను, కోరుకో, ఏం కావాలో కోరుకో, అడిగిందల్లా ఇచ్చేస్తాను అన్నాడు ఆయన. అది పొగిడింది కదా, పొగడగానే ఈయన వెనక ముందు చూసుకోలేదు పాపం అమాయకుడు. అందుకని ఏం కావాలన్నా నీకు ఆహారం కింద పెడతాను, కోరుకో, what ever you want అన్నాడు. అనగానే అదేంది, ఏమయ్యో మాట ఇచ్చావు మరి తప్పకూడసమంటే పంచభూతాల సాక్షిగా మాట ఇస్తే తప్పుతానా, నేను ఏదైనా ఇస్తానన్నాడు ఆయన. నేను నువ్వు అనుకున్నట్టుగా పళ్ళు, గోధుమలో, వరి అన్నమో, దోశలో, పెసరట్లో తినడానికి రాలేదు. నేను కేవలం మానవ మాంసం మాత్రమే తింటాను, నాకు మనిషి మాంసం కావాలి, అది కూడా తాజా తాజా మనిషి మాంసం కావాలి. అప్పటికప్పుడు ఒక మనిషి నా ముందు చచ్చిపోతే వాడిని పీక్కు తింటాను, మళ్ళీ కుళ్ళిపోయిన శవాలను తినను నేను. మనిషి మాంసం అడిగాను కదా అని ఏ శ్మశానానికో వెళ్ళి సమాధి దెబ్బలు తవ్వి, ఈ మధ్యన ఎక్కడ చూసినా సమాధుల పూదు అటట, వాడి మొహం కాదు, అవి తవ్వి అందులోంచి ఆ చెత్తా చెదారం పట్టుకొస్తావేమో, కాదు, నా ఎదురుగుండా అప్పటికప్పుడు ఒక మనిషిని వధించాలి, ఆ వధించి ఆ శవాన్ని నాకు ఇవ్వాలి, అది తింటాను అనగానే ఆయన తెల్లబోయి నా దగ్గరకు వచ్చి ఓ మనిషిని చంపాలా నీ కళ్ళెదురుగుండా, చంపి వేడి వేడి మాంసం పెడితే ఆ మాంసమును వాడి రక్తము పుచ్చుకుంటావా, మాంసం ఆహారంగా తిని రక్తమేమో థమ్సప్ తాగినట్టు తాగేస్తావా, ఏం బుద్ధిరా నీకు? సర్లే, నువ్వు ఎటువంటి వాడు అయితేనే నేను నీకు మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకోవాలి. అయినా పాపాత్ములకి మాట ఇచ్చిన తర్వాత ఆ మాటని వెనక్కి తీసుకోవడం అనేది మా దగ్గర లేదు, వాడిని మార్చలేము, మేమే మారతాం అని ఆయన ఏం చేశాట, ఒక క్షణం అసహించుకుని మళ్ళీ అంతలోనే సర్దుకున్నాడు.
ఆహారం పెడతామని మాటిచ్చాం. మాటిచ్చిన తర్వాత అతిథిని తిట్టకూడదు, క్షమించు. అతిథి ఎంత పాపాత్ముడైనా పుణ్యాత్ముడైనా అతిథి అతియే. వాడు అడిగాడు, ఇవ్వాలి. వాడికి బుద్ధులు చెప్పడం మా కర్తవ్యం కాదు. పండితుణ్ణి కనుక, అందులో పాఠాలు చెప్పే వృత్తిలో ఉన్నవాడిని కనుక తొందరపడి నీకు బోధ చేశాను, అంతేగాని నిన్ను నిందించడం నా ఉద్దేశ్యం కాదు. నీవు అడిగిన ఆహారం తాజా ఆహారం, మానవ మాంసం ఇప్పుడే పెడతానని వెంటనే ఆయన ఏం చేశాడు, ఆయన కొడుకులు నలుగురిని పిలిచాడు. ఆ నలుగురిని పిలిచి, నాయనలారా, మీరు చిన్నప్పటి నుంచి నా దగ్గర విద్య నేర్చుకున్నారు, నన్ను భక్తితో పూజించారు, మీ ఉద్దేశంలో తండ్రి అంటే ఎవరు అని అడిగట్టు ఆయన. వెంటనే వాళ్ళు అన్నారు, తండ్రి శరీరం ఇచ్చిన మహాత్ముడు, గురువు అని. అందుకే తండ్రికి పేరు, గురు శబ్దమునకు తండ్రి అని కూడా అర్థం. వస్తున్న నూనుగు మీసాలు తిప్పి మరీ శపథం చేశారు. నేను అడిగితే ప్రాణమైనా ఇవ్వడానికి మీరు సిద్ధమేనా అన్నాడు మళ్ళీ తండ్రి. సందేహం లేదు తండ్రి, కోరుకో అన్నారు వాళ్ళు. అప్పుడు ఆయన అన్నాడు, ఇదిగో ఈ ముసలి పెట్ట వచ్చింది, దీనికి పొట్ట నకనకలాడుతోందట, ఈ పెట్ట పొట్టన పెట్టుకోవడానికి మీ మాంసం కావాలట. మీ నలుగురిలో ఎవరో ఒకరు దాని దగ్గరికి వెళ్ళండి, మీ అంతటా మీరే మీ పేక కోసుకోండి, చావండి, మీ రక్తం అది తాగుతుంది, మీ మాంసం అది తింటుంది, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టు ఉంటుంది. ఎవరు పెడతారనగానే ముందు పెద్దాడు లేచాడు. మనం చెప్పుకున్నాక ఒకడు పింగాక్షుడు, మరొకడు విబోధుడు, ఇంకొకడు పుత్రకుడు, ఇంకొకడు సుఖదుడు. ఈ నలుగురు కొడుకులు అన్నారు ఒకరి తర్వాత ఒకరు. ముందు పెద్దాడు లేచాడు. తండ్రి అంటే నమస్కారం చేయడానికి మాత్రమే పనికొస్తాడు, అంతేకాని ప్రాణం ఇవ్వడానికే. ఏదో నాన్నగారు కదా అని రెచ్చిపోయి పొగిడితే చచ్చిపోమంటావా, అదేం కుదరదు, అసలు మధ్యవాళ్ళు ఈ పని చేయాలి అని వాళ్ళలో వాళ్ళు వాదోపాదాలు మొదలెట్టారు. పెద్దాడంటే చిన్నాడు, చిన్నాడంటే మధ్యవాడు, మధ్యవాడంటే ఇంకోడు, ఇలా వాళ్ళలో వాళ్ళు తిట్టుకున్నారు. చివరికి అంతా కలిసి ఎందుకు ఈ గొడవ నాన్న, మా చిట్ట చివరి నిర్ణయం విను. కొడుకుల్ని తండ్రి ఎందుకు కంటాడు? తాను చచ్చిన తర్వాత తన కళేబరాన్ని మోసుకుపోయి శ్మశానంలో పెట్టి తగలబెట్టి ఆ తర్వాత పిండ ప్రదానం చేయడానికి మాత్రమే పుత్రులు అవసరం. పుత్రుల్ని కనడానికి మూల కారణం పుత్రుడు ఉత్తమగతులు కలిగిస్తాడని, పితృకార్యాలు చేస్తాడని పెద్దలు సంతాన ప్రాప్తి పొందుతారు. మేము నీ కొడుకులం, నువ్వు చచ్చిపోయాక నలుగురం కలిసి నిన్ను చక్కగా పాడి మీద పెట్టి మోసుకెళ్ళి శ్మశానానికి చక్కగా నిప్పు పెడతాం. పెద్దవాడు ఖచ్చితంగా పెడతాడు బతికుంటే, అప్పటికి తలకొరివి పెడతాడు, చిన్నాడు కాళ్ళ దగ్గర నిలబడతాడు, మేమిద్దరం మధ్యవాడు అటు ఇటు నిలబడతాం. నీకు చక్కగా దహన సంస్కారాలు చేస్తాం, నీ అస్థికలు చితాభస్మం ఇవి తీసుకెళ్ళి మంచి నదుల్లో కలుపుతాం, పితృదేవ కార్యాలు చేస్తాం. ఇటు పితృకార్యం, దేవకార్యం, మనిషి కార్యం అంటే ఋషి కార్యం, ఈ మూడు చేసి నీ రుణం తీరుస్తాం. పితృదేవతలకి పెట్టే పిండ ప్రదానం చేయటం వల్ల పితృ రుణం తీరుతుంది, దేవతల యజ్ఞాలు చేయటం వల్ల దేవ రుణం తీరుతుంది, మానవ రుణం తీరడం ఋషుల్ని వాళ్ళని సేవించడం ద్వారా తీరుతుంది. ఈ త్రివిధ రుణాలు తీర్చడానికి మేము పుత్రులం. అంతేగాని కొడుకు అంటే శరీరమును త్యాగము చేసేవాడని అర్థం కాసుమా, నా శరీర ప్రదస్సుత అన్నారట వాళ్ళు. కొడుకు శరీరం మాత్రమే ఇవ్వకూడదు, కావాలంటే పిండం మూడు పిండాల బదులు ఇంకోటి ఎక్కువ అడుగు పెడతాం అంతే, పొరపాటును కూడా శరీరం ఇవ్వం. ఎంత గొప్ప నిర్వచనం ఇచ్చారు వాళ్ళు, ఆఖరి వాడు గొప్పదనమాట. ఈ దేవయజ్ఞం, పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం చేయమంటే చేస్తాం కానీ శరీరం ఇస్తామా? కాబట్టి సుతః కుమారుడనగా నా శరీరప్రద, తండ్రి కోసం శరీరం మాత్రం ఇవ్వకూడదు. ఇలాంటి కొడుకులు ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి? తండ్రి అడిగితే ప్రాణమైనా ఇవ్వడానికి సిద్ధపడే మహానుభావులు ఉన్న దేశం ఇది. తల్లిదండ్రులు ఎంత సేవ చేసి జీవితంలో పైకొచ్చారండి మహాత్ములు. శ్రవణ కుమారుడు ఎటువంటి వాడు? శ్రవణుడు అని కొడుకుండేవాడు మహానుభావుడు.
గుడ్డివాళ్ళైన తల్లిదండ్రుల్ని కావడిలో పెట్టి అటు ఇటు మోసుకెళ్ళాడు. అతన్నే దశరథుడు పొరపాటున కొట్టేశాడు. దానివల్లే ఆ తల్లిదండ్రులు శాపం పెట్టారు. ఈ విధంగా శరీరం ఏమైపోతుంది? క్రమంగా బోడైపోతుంది. ఈ బోడి శరీరం కోసం తల్లిదండ్రులు తిరస్కరించి ఇంకోళ్ళని బాధ పెట్టి డబ్బు పోగేసి ఏం సుఖపడుతున్నాం మనం ఆలోచించండి ఒకసారి. కాబట్టి ఏదో పూర్తిగా పూర్వంలాగా మనం చేయలేకపోయినా, శ్రవణ కుమారుడు సేవించినట్టు సేవించలేకపోయినా, రామచంద్రుడు అంత కాకపోయినా ఎంతో కొంత తల్లిదండ్రుల్ని సేవించి వారికి ఆనందాన్ని ప్రసాదిస్తే జన్మ ధన్యమవుతుంది. పాపం వీళ్ళు తొందరపడి తండ్రి అంటే కొడుకుల క్షేమం కోరుకోవాలి, కొడుకులు తండ్రికి పిండం పెట్టాలి తప్ప నా శరీర ప్రదస్వత, శరీరమును త్యాగం చేసేవాడిని కొడుకు అనరు. కొడుకంటే తన శరీరమును విడిచిపెట్టి తాను తన సుఖాలను విడిచిపెట్టి నాశనం అయ్యేవాడు కాదు. ఏమయ్యా నీకు ఏమైనా బుద్ధుందా, ముసలాడు అయిపోతున్నావు, అయినా నీ కొడుకులు చంపుతావా అన్నారట వాళ్ళు ఏకంగా. నీకు బుద్ధుందా అన్నారు తండ్రిని. పైగా జీవన్ భద్రాణ్యవాప్నోతి, జీవన్ అంటే బతికున్నవాడు, భద్రాణ్యవాప్నోతి సుఖాలు పొందుతాడు. ఎప్పుడూ ఎంత కష్టం వచ్చినా చావరాదు, శరీరం విడిచిపెట్టకూడదు. బతికుంటే ఏదో ఒకనాటికి సుఖం వస్తుంది. ఇవాళ ఏదో కష్టంలో ఉన్నాము కదా అని ఆత్మహత్య చేసుకోరాదు. ధైర్యం వహించి తన శరీరాన్ని రక్షించుకోవాలి. బ్రతకగా బ్రతకగా ఏదో ఒకనాటికి ప్రతి వ్యక్తి సుఖం పొందుతాడు. కొందరు నలభై ఏళ్ళకి, కొందరు యాభై ఏళ్ళకి, కొందరు అరవై ఏళ్ళకైనా సెట్ అవుతారు. డెబ్బై ఐదేళ్లకు కూడా జీవితంలో స్థిరపడిన మహానుభావులు ఉన్నారండి. ఒక ఆయనకి కూతురుంది, నలభై ఏళ్ళు వచ్చింది, పెళ్ళవలేదు. ఆయనకు అరవై ఐదేళ్ళు వచ్చాయి. ఆయన ఏం చేశాడు? ఇదిగో ఈ క్షణమే మీరు నలుగురు పక్షులైపోండి అని శపించేశాడు. ఇది పక్షి లక్షణం. పక్షులకి ప్రాణభీతి ఎక్కువ ఉంటుంది. పైగా నోటికొచ్చిన కోతలు కూశారు, పక్షులు కూసినట్టు కూశారు. అందుకే మీరు ఎప్పుడైనా సరే ఎవడన్నా పెచ్చవాగుడు అయితే ఏ పక్షి కూసింది అంటారు. మీరు పక్షుల్లా కూసి నాకే ధర్మం చెప్పి నన్ను తిరస్కరించారు. మీరు పక్షులై భూలోకంలో సామాన్య మానవుల చేతిలో చావు దెబ్బలు తింటూ బతకండి, ఫండి అని శపించగానే వాళ్ళు తెల్లబోయి వణికిపోయారు, ఓ పక్కకి వెళ్ళిపోయారు. తండ్రి దగ్గర ఎదురుగుండా ఉంటే ఆ సమయంలో క్రోధావేశంతో ఉన్న ఆయన ఇంకేమంటాడో అని పక్కకి వెళ్ళారట. అప్పుడు ఆ సుకృసుడు ముసలిపిట్ట దగ్గరకు వచ్చి, ఓ ముసలిపక్షి, నా కుమారులు నీకు ఆహారం అవడానికి ఇష్టపడడం లేదు, నేను నీకు మాట ఇచ్చాను మానవ మాంసం పెడతానని, ఇదిగో నన్నే తినేయి, ఇదిగో కూర్చున్నాను పట్టుకు తినేయి అంటే మళ్ళీ ఆ పక్షి అంది, నేను ఇందాక ఏం చెప్పాను, బతికున్న వాళ్ళని తినను, నీ అంతట నువ్వు నీ తలైనా నరుక్కో, లేదా యోగాభ్యాసంతో నీ ప్రాణం విడిచిపెట్టు, నీవు ప్రాణం విడిచిపెట్టగానే పీక్కు తింటానంది. వెంటనే ఆయన గట్టిగా కూర్చుని రెండు చేతులు నాభి దగ్గర చేర్చి పాదాల దగ్గర నుంచి ప్రాణం పైకి లాగట. యోగాభ్యాసం చేసేవాళ్ళు ప్రాణమును కింద కాలి బొటన వేలుతో మొదలుకొని అలా పైకి తీసుకొచ్చి చివరికి తల దగ్గరికి తీసుకొస్తారు. దీనిని సహస్రార కమలం అంటారు, శిరస్సు పైభాగాన్ని. ఈ సహస్రార కమలం ఈ బిందు స్థానాన్ని టక్కన పేల్చుకుంటారు, పగలగొట్టుకుంటారు. దానికి కపాల భేదనం, రంధ్ర భేదనం, సహస్రార మూర్ధ భేదనం అని పేరు. ఇది భేదించి సహస్రార కమలాన్ని భేదించి ప్రాణం పైకి వచ్చేలా చూస్తారు. అప్పుడు ఏమవుతుందో తెలిసినా, యోగశక్తితో ప్రాణం కింద నుంచి పైకి తెస్తున్నప్పుడు కిందన్న ప్రాంతాలన్నీ చచ్చుబడిపోతాయి, ఇక వాటిలో ప్రాణం ఉండదలా వేళ్లాడిపోతాయి. ఈయన యోగాభ్యాసం మొదలు పెట్టగానే క్రమంగా ప్రాణం వేళ్లల్లో నుంచి మోకాలుకి వచ్చింది. అంటే మోకాలి కింద భాగం అంతా పూర్తిగా శవం అయిపోయింది. మోకాల దగ్గర నుంచి నడుము దగ్గరకు వచ్చేసరికి కింద భాగం చచ్చుబడిపోయింది. వెంటనే ఆ ఎదురుగుండా ఉన్న పిట్ట కాస్త ఇంద్రుడిగా మారిపోయింది. అది పిట్ట కాదు, దేవేంద్రుడు పరీక్షించడానికి వచ్చాడు.
దేవేంద్రుడు టక్కన లేచి నెత్తి మీద దెబ్బ కొట్టి, వద్దొద్దు మా మా ముంచ, వద్దు వద్దు, నీ ప్రాణం విడిచిపెట్టకు యోగాభ్యాసంతో అని మళ్ళీ ఆయన ప్రాణాన్ని యథాస్థానంలోకి లాక్కొచ్చాడు. లాక్కొచ్చి సుకృసురుణ్ణి లేపి రెండు చేతులు జోడించి ఇంద్రుడు కూడా, నీ ధర్మమునకు నీ సత్యమునకు పరులకు ఆహారం పెట్టడానికి శరీరము కూడా త్యాగం చెయ్యడానికి సిద్ధపడిన నీ సాహసానికి దేవేంద్రుణ్ణి నేను కూడా నమస్కారం చేస్తున్నాను. ధర్మం ముందు ఎంత గొప్పవాడైనా చిన్నవాడే. ధర్మపురుల దగ్గరకు వచ్చేసరికి ఎంత గొప్పవాడైనా పసివాడే నమస్కరించవలసిందే. ధర్మాత్ములైతే దేవతలు వచ్చి నమస్కరిస్తారు, తెలిసినా మీకు? ఇంద్రాది దేవతలు నిత్యం భక్తితో పురాణం వినేవాళ్ళకి నమస్కరిస్తారు అని మనకి పద్మపురాణంలో ఉంది. పద్మపురాణంలో ఒకనాడు సూత మహర్షి శౌనకాదులకు పురాణం చెబుతూ ఉండగా ఎనిమిది బ్రహ్మచారులు వాళ్ళు వచ్చి సూతుడు ఈ శౌనకాది మహర్షులు అందరికీ వరుసగా నమస్కరిస్తుంటే వాళ్ళు తెల్లబోయి, మీరు ఎవరండి బ్రహ్మచారులు, మాకు నమస్కారం.